హాయ్ అండి. రక్తదానం మహాప్రాణదానం. ఇలా మరి ఇలాంటి రక్తదానం వల్ల ఒక ప్రాణమే కాదు, కొన్ని వందల కుటుంబాలకు మనం సేవ చేసిన వాళ్ళం అవుతాం, ఆరోగ్యంగా ఉంచిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఇలాంటి అవకాశాన్ని ఆడవాళ్ళు ఉపయోగించుకోవచ్చా అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఆడవాళ్ళు రక్తదానం చేయవచ్చా అంటే ఖచ్చితంగా చేయవచ్చండి. ఆరోగ్యంగా ఉన్న ఆడవాళ్ళందరూ కూడా రక్తదానం చేయవచ్చు. మరి ఈ రక్తదానానికి సంబంధించిన నిబంధనలు లింగభేదం లేకుండా అందరికీ వర్తిస్తాయి. కానీ ఆడవాళ్ళ విషయంలో కొన్ని ప్రత్యేక నియమాలు ఉంటాయి. అవేంటో చూద్దామండి. సాధారణంగా పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల మధ్య వయసు ఉండాలి. నలభై ఐదు నుంచి యాభై కిలోల కంటే తక్కువ బరువు ఉండకూడదు. ఆ సమయంలో బాగా ఆరోగ్యంగా ఉండాలి. జ్వరము, జలుబు, ఇతర ఇన్ఫెక్షన్ లేకుండా చూసుకోవాలి. ఆడవాళ్ళలో హిమోగ్లోబిన్ శాతము పన్నెండు నుంచి పన్నెండు పాయింట్ ఐదు మధ్య ఉండాలి. మగవాళ్ళలో దీనికి దీనికి కొంచెం ఎక్కువగా పదమూడు శాతం అవసరం ఉంటుంది. ఋతుస్రావం సమయంలో కూడా రక్తదానం ఇవ్వచ్చు. కానీ ఎక్కువగా బ్లీడింగ్ అవుతున్నా, బలహీనంగా అనిపిస్తే వాయిదా వేసుకోవటం మంచిది. గర్భధారణ సమయంలో కూడా రక్తదానం చేయకూడదు. ప్రసవం జరిగిన తర్వాత పన్నెండు నెలల వరకు రక్తదానం ఇవ్వకూడదు. పాలి తల్లులు ఈ రక్తదానం చేయకపోవటమే మంచిది. రక్తదానం చేసే ముందు ఎల్లప్పుడూ బ్లడ్ బ్యాంక్ సిబ్బందిని, వైద్యుడిని సంప్రదించి మీ ఆరోగ్య పరిస్థితిని చూసుకొని అప్పుడు రక్తదానం చేయడం మంచిది. మిగతా టిప్స్ కోసం please like and subscribe my channel. Thank you very much.